హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. మా అమ్మాయిని పెళ్లి కూతురిని చేసిన రోజున మా అమ్మాయి పేరు మీద ఒక పాట పాడి మా అమ్మాయిని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నానండి. మా అమ్మాయి పేరు వి తేజస్వి. చిన్నప్పటి నుంచి ముద్దుగా అందరూ చిన్ను అని పిలుస్తాము. ఆ పేరు మీద ఒక పాట నేనే సొంతంగా రాసుకొని చూడకుండా పాడదామని అనుకున్నానండి. నేను అనుకున్నట్టే ఏ తప్పులు లేకుండా చూడకుండా చాలా బాగా పాడానండి. మా ఇంట్లో వాళ్ళైతే, మా వారు, మా పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప అయితే చాలా సర్ప్రైజ్ చేసావు మమ్మీ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలా అప్రిషియేట్ చేశారు నాకు. చూడండి నేను ఎలా పాడాను అనేది. విజయనగిరి వారి
పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. బంధువులంతా వచ్చి వీక్షించండి. మా పాపను దీవించండి అందరూ కూడా. మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే. చక్కనైన వరుడు తనకు దొరికాడని, ఎంతో మంచి భర్త అవుతాడని, చక్కనైన వరుడు తనకు దొరికాడని, ఎంతో మంచి భర్త అవుతాడని, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
సౌండ్ వద్దురా.
గౌరీదేవిలాగా నిండుతనం ఉండాలని, అందమైన జీవితం తనకు కలగాలని, గౌరీదేవిలాగా నిండుతనం ఉండాలని, అందమైన జీవితం తనకు కలగాలని, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
చితక్కొట్టావుగా.
బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందంటూ, బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందంటూ, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే. నుదుటి మీద పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహాలక్ష్మి కల తనకు వచ్చిందంటూ, నుదుటి మీద పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహాలక్ష్మి కల తనకి వచ్చిందంటూ, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, బంధువులంతా వచ్చి దీవించండి, మా చిన్నారి తల్లిని దీవించండి, బంధువులంతా వచ్చి దీవించండి, మా బంగారు తల్లిని మనసారా దీవించండి, మా బంగారు తల్లిని మనసారా దీవించండి, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
ఇలా వచ్చేయండి. రండి. అందరూ క్లాప్స్ కొట్టండి పెద్ద మమ్మీ.
మా వారు, మా అమ్మాయి, మా అబ్బాయి అయితే నా పాటతో చాలా సర్ప్రైజ్ అయ్యారండి.
ఏ పని చేసినా ఇది ఎలా పాడుకుంటూ పని చేస్తే
మీ లిప్స్టిక్ మీ మమ్మీ గారికి ఇప్పేది.
అలా కాదు, నువ్వు ఎప్పుడు ట్రై చేసావు?
బాగా వేయలేదండి, వీళ్ళిద్దరికి
అనుష, వీళ్ళిద్దరికి అక్షంతలు ఇవ్వు.
అన్ని పెళ్ళికి పాడాను.
ఇలా
ఎక్స్పెక్ట్ చేయలేదా మీరు?
నేనైతే అసలే
నేను మీరు లేనప్పుడు పేపర్ మీద రాసుకొని ఆ లిరిక్స్ అయ్యి మళ్ళీ ఏవేవి తప్పులు ఉన్నాయో అన్నీ మళ్ళీ సర్దిద్దుకొని మళ్ళీ ఏది
మా మంచి గిఫ్ట్ ఇచ్చావు మమ్మీ నాకు.
చూసారు కదండి, ఈ షార్ట్ అండ్ స్వీట్ వీడియో అండి ఇది. మా అమ్మాయికి చాలా చాలా మెమరబుల్గా ఉండిపోద్ది ఈ వీడియో అయితే. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.